హలో అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ కార్తీక పౌర్ణమి రోజు ఎవరికి కుదిరినట్టు వాళ్ళు, ఎవరికి వీలున్నట్లుగా వాళ్ళు నది స్నానం చేసేవాళ్ళు, సముద్ర స్నానం చేసేవాళ్ళు చేసి అక్కడికి వెళ్ళి దీపారాధన చేసుకుంటారు కదా. మేము కూడా ఈరోజు భద్రాచలం వెళ్ళి అక్కడ దీపాలు అయితే వదిలాము. తర్వాత టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన చేసుకున్నాము. చాలా బాగా చేసుకున్నాము దీపారాధన. అంటే జనం ఎక్కువ ఉంటారు, కొంచెం రష్గా ఉంటుందేమో అనుకున్నాం, కానీ జనాలు ఉన్నారు, కానీ కొంచెం ప్లేస్ చూ దొరికింది. ఇంకా అక్కడ కూర్చొని దీపారాధన అయితే చేసేసుకొని కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ నదిలో అయితే ఫస్ట్ దీపాలు అయితే వదులుతున్నాము. దీపాలు వదిలిన తర్వాత కొన్ని నీళ్లు నెత్తిమీద చల్లుకోవాలి అంటారు కదా, ఎందుకో తెలిస్తే మీరు కూడా కామెంట్ చేసేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడైతే లోపల చూపించాను కదా, అది అటు సైడ్ వెళ్తే రాములవారి టెంపుల్. మీకు ఐడియా ఉందా? ఎవరైనా భద్రాచలం వచ్చున్నా, ఒకవేళ వచ్చిన వాళ్ళైనా కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే మొత్తం టెంపుల్లో చూడండి, అస్సలు ఖాళీ అయితే లేదు పెట్టడానికి. ఒక పక్క మనం దీపాలు పెడుతుంటేనే ఇంకొక సైడు దీపాలు అనేది తీసేస్తున్నారు. మీరు కూడా ఈరోజు దీపారాధన చేశారా? కార్తీక పౌర్ణమి చేసుకున్నారా? మీరు మార్నింగ్ చేసుకుంటారా, ఈవినింగ్ చేసుకుంటారా? కామెంట్ చేయండి. మేమైతే మార్నింగే లేచి ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము భద్రాచలం. అక్కడ చాలా రష్గా ఉంది. దీపాలు పెట్టి పెట్టేవాళ్ళు త్రీ థర్టీ ఫోర్ నుంచే వచ్చేసారంట టెంపుల్కి. అంతమంది జనాలు వస్తే ఆ ప్లేస్లో ఎక్కడ సరిపోతుంది చెప్పండి. కానీ మనం అనుకుంటాం, కానీ అంతమంది దీపాలు పెట్టడం అంటే చాలా కష్టం. కాబట్టి ఇంకా కొండెక్కిన దీపాలు ఉంటాయి కదా, అవి ఒక సైడ్ అయితే వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, యాజమాన్యం టెంపుల్ వాళ్ళు ఒక సైడ్ తీసేస్తున్నారు కొండ ఎక్కిన దీపాలు. మిగతావి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు భక్తులు నిదానంగా నీట్గా అయితే పూజ చేసుకుంటున్నారు. మేము చాలా బాగా చేసుకున్నాము కార్తీక పౌర్ణమి. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ గోదావరి దగ్గర అయితే ఇంకా కుదరలేదు. పిల్లల్ని ఇంటి దగ్గరే పెట్టేసి వెళ్ళాను నేను. మా అన్నయ్య వదిన వాళ్ళతో అయితే వెళ్ళాను. ఇంక ఈరోజు వాళ్ళకి హాలిడే ఉంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంటే పిల్లలు లెగవరు కదా, నార్మల్గానే స్కూల్ టైంకి లెగవడం కష్టం. ఇంకా పొద్దున్నే లేపి వాళ్ళని ఎందుకు చికాకు పెట్టడం అని చెప్పేసి ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంటి దగ్గరే స్నానం చేసి దీపారాధన చేసేసి అయితే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నదిలో దీపారాధన అంటే చేసుకుంటాం కదా మని అరటి దొప్పలో కుంభ ఒత్తిలు వేసి వెలిగించి అక్కడ వదులుతాం కదా, అలా పెట్టేసి ఇంకా తర్వాత టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా బాగా అయితే చేసుకున్నాము. ఉసిరి దీపాలు, ఇంకా పెద్ద దీపం ఉంటుంది కదా, అదొకటి పెట్టాము. ఉసిరి దీపాలు కూడా పెట్టుకున్నాము. నేనైతే మొత్తం దీపారాధన చేసిన తర్వాత అక్కడ పసుపు కుంకుమ అక్షతలు వేస్తున్నాను దీపంకి.
ఈవినింగ్ అయితే కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో చాలా బాగా చేస్తారండి. జ్వాలా తోరణం అంటారు కదా, జ్వాలా తోరణం అయితే పెడతారు. అది దాని కింద అయితే దేవుణ్ణి అటు ఇటు రథంతో తిప్పుతారు, అట్లా పట్టుకుంటారు జ్వాలా తోరణం కాలేటప్పుడు. అలా ఎవరైనా పట్టుకుంటే వాళ్ళు కోరిన కోరికలు తీరుతాయి అని చెప్పేసి చాలామంది నమ్ముతారు. కానీ చాలా కష్టము ఆ తోరణం కాలి అంటే మీదకు పడతా ఉంటుంది. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి పట్టుకున్న వాళ్ళు కూడా. లాస్ట్ ఇయర్ మాకు ఇక్కడ శివాలయంలో చేస్తే మేము వెళ్ళాము. చెప్పారు స్వాములందరూ, మ్యాక్సిమం అయితే అయ్యప్ప స్వాములు పట్టుకుంటారు, లేడీస్ వద్దు శారీస్ అంటుకుంటాయి మీకు, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పారు. అయినా వినకుండా మనం ఎందుకు వింటాం చెప్పండి, మన చెయ్యి ఉండాలి కదా అన్నిట్లో అని చెప్పేసి ఇక అందరు లేడీస్ వెళ్ళి పట్టుకున్నారు. తర్వాత కొంచెం కొంచెం వచ్చి జ్వాలాతోరణం వెలిగించిన తర్వాత ఇంకా మీదకు వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా స్వాముల్నే పట్టుకొని రథం తిప్పమంటే అటు ఇటు తిప్పుతూ ఉంటారు రథం రథం మీద. చాలా బాగా చేస్తారు కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో. భక్తులైతే ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. భద్రాచలం అయితే మన సరౌండింగ్స్లో ఉన్న భక్తులు కాకుండా చాలా దూరం నుంచి వెహికల్స్, అసలు రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సైడ్ పార్క్ చేసినా కూడా చాలా వెహికల్స్ అయితే ఉండిపోయాయి. మన లోకల్ వాళ్ళు కాదు, భద్రాచలం అంటే రాముల వారు మీకు తెలిసే ఐడియా ఉంటుంది కదా. సో అలానే శివాలయం దర్శించుకొని రాముల వారం రాముల వారిని దర్శించుకొని వెళ్దామని దూరం నుంచి వస్తారు కదా, అలా వచ్చిన భక్తులు ఉండడం వల్ల చాలా రష్గా ఉంది, చాలామంది జనాలు ఉన్నారు. రామాలయానికి కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ జనాలు ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు ఉన్నారని చెప్పేసి వెళ్ళలేదు. మేము దగ్గరే కాబట్టి ఎప్పుడైనా వెళ్ళొస్తాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఇక్కడైతే శివయ్యని పార్వతిని పెట్టారు చూడండి. విగ్రహాలు ఎంత చూడముచ్చటగా కన్నుల పండగగా పెట్టారో, చాలా బాగున్నాయి విగ్రహాలు. అసలు చూడండి విగ్రహాల దగ్గర కూడా ఎంతమంది జనాలు ఉన్నారు.